అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kurnool జిల్లా C.బెళగల్ మండలం మన గురించి మా మండలం గురించి మనం మాట్లాడుకుంటే ఈ మండలానికి దాదాపుగా సరౌండింగ్ వచ్చేసి పద్దెనిమిది గ్రామాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ రెండు ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా ఒక రెసిడెన్షియల్, అదేవిధంగా ఒక మోడల్ స్కూల్ ఉన్నటువంటి పరిస్థితి అనమాట. అయితే ఈ మండలానికి సంబంధించి ద ప్రతిరోజు వచ్చేసి గ్రామానికి గ్రామాల నుంచి కూడా చాలామంది వచ్చి వెళ్తుంటారు. అదేవిధంగా మెయిన్ Kurnool టు ఎమ్మిగనూరుకు సంబంధించిన ఒక రోడ్ అనమాట. అయితే తాజాగా వచ్చేసి ఈ యొక్క రోడ్డు గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అని అంటే ఈ యొక్క C.బెళగల్ మండలం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, అంటే జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి మరియు అదేవిధంగా చింతవానిపల్లి రోడ్డు క్రాస్ వరకు అనమాట. ఈ యొక్క రోడ్డు పరిస్థితి వచ్చేసి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంటుంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఉదాహరణకి నిన్న చిన్నపాటి వర్షం పడింటే కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కూడా నీళ్ళు ఏ విధంగా వాగావు వాగాయి అనేది మనకు స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది. ఒక రైతు మిర్చి తీసుకువెళ్తున్నటువంటి సందర్భంలో కూడా ఆ యొక్క ఆటో ఏ విధంగా ఊపుకుంటూ వెళ్తుందో అనేది మనం స్పష్టంగా కూడా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. పొరపాటున ఆ యొక్క ఆటో కింద పడితే కూడా ఆ యొక్క రైతు మిర్చి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో, ఎంత నష్టం వస్తుందో అనేది కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఎన్ని ప్రభుత్వాలు కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లు అన్ని బాగు చేయడం కోసం కొన్ని వందల కోట్లు అయితే రిలీజ్ చేస్తుంటారు, వేల కోట్లు కూడా రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అనమాట రాష్ట్రంలో. అయితే ఈ యొక్క రోడ్డు వేయడానికి ఎందుకు మరి అంత నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావడం లేదు. అది ప్రభుత్వపు అధికారుల నిర్లక్ష్యమా లేకంటే నాయకుల నిర్లక్ష్యమా అనేది మనకు స్పష్టంగా అయితే క్లియరెన్స్గా అయితే మనకు స్పష్టంగా తెలియదు అనమాట. సో బట్ ఏంటంటే ఈ యొక్క రోడ్డు దాదాపుగా గత పది సంవత్సరాల నుంచి ఇదే ఇదే విధంగా కొనసాగుతుంది అని అక్కడ ప్రజలు కూడా చాలామంది అనుకుంటున్నటువంటి విషయము. ఎందుకంటే నిత్యము ప్రజలు తిరుగుతున్నటువంటి ఏరియా, నాయకులు ఉన్నటువంటి నిలుచుకున్నటువంటి ఏరియా, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు ప్రతిరోజు కూడా చూస్తున్నటువంటి ఏరియా అనమాట అది. డెఫినెట్లీగా ఈ యొక్క ఏరియా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అనేది మనకు ఈ యొక్క నిన్న జరిగినటువంటి విజువల్ చూస్తే అర్థమవుతుంది. అయితే గత ప్రభుత్వం అయితే నిన్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా భారీగా కూడా నిధులు నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడ కూడా గుంతలు గుంతలు లేని రోడ్లు ఉండాలి అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే సరౌండింగ్లో మండలంలో చాలా ఏరియాల్లో కూడా రోడ్లు వేశారు. బట్ ఈ యొక్క రోడ్డును మటుకు ఎందుకు వేయడం లేదు ఎందుకు వేయడం లేదు అనేది కూడా అక్కడ ఉన్నటువంటి చాలామంది ప్రజలు కూడా అనుకున్నటువంటి విషయం అనమాట. అది మరి అధికారులు అసలు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తున్నారా లేదా అనేది కూడా మనకు స్పష్టంగా అయితే క్లియరెన్స్ అయితే తెలియదు. మరి నాయకులు ఆ యొక్క రోడ్డును పట్టించుకుంటారా లేరా అనేది కూడా ప్రజలు కూడా చాలామంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనుకున్నటువంటి విషయం అనమాట. సో మొత్తానికి అయితే గమనించుకుంటే మటుకు ప్రధానంగా ఒక మండలంలోనే ఇలాంటి రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉంది. దాదాపుగా పది నుంచి పది పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు పరిస్థితి ఇలాగే ఉంటుంది అని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అంటున్నటువంటి విషయం అన్నమాట. సో ఇప్పటికైనా కూడా ప్రభుత్వపు అధికారులు లేదా నాయకులు ఎవరైనా కానీ ఈ యొక్క రోడ్డు ఒక జస్ట్ ఒక కిలోమీటర్ వే ఉంటుందన్నమాట. ఆ యొక్క కిలోమీటర్ రోడ్డు వేసి కూడా ప్రజల యొక్క ఇబ్బందులు తీరుస్తారని ఆశిద్దాం. ఎందుకంటే పొరపాటున ఇప్పుడు వెళ్తున్నటువంటి ఆ యొక్క రహదారి మీద వెళ్తున్నటువంటి రైతుల సరుకులు కూడా కింద పడిపోతే కూడా ఎలాంటి పరిస్థితి రైతులకు నష్టం వస్తుంది అనేది కూడా అధికారులైనా నాయకులైనా కూడా ఒకసారి మనవి చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం అనమాట. సో ఈ యొక్క వీడియో ఎవరికి వాళ్ళు తోచినట్టు వాళ్ళు అనుకోవచ్చు, బట్ ప్రజల కోసం ఈ యొక్క రోడ్లు ఈ యొక్క రోడ్డు ఆ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక కిలోమీటర్ రోడ్డు వేస్తే అందరికీ మేలు చేసిన వారు అవుతారని ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.